చంద్రబాబు సీఎం కావాలంటూ అలిపిరి కాలిబాట మార్గంలో మోకాళ్లతో మెట్లు ఎక్కుతూ తిరుమలకు చేరుకున్నారు చంద్రగిరి నియోజకవర్గంలోని పాడిపేటకు చెందిన టీడీపీ అభిమానులు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించి చంద్రబాబు సీఎం కావడంతో పాటు చంద్రగిరి ఎమ్మెల్యేగా నాని అఖండ మెజారిటీతో గెలవాలని అలిపిరి నడకదారిలో మోకాళ్లతో మెట్లు ఎక్కుతూ తిరుమలకు చేరుకున్నారు పాడిపేటకు చెందిన శ్రీనివాస్, శ్రావణ్ కుమార్. ఈ ఉదయం ఐదు గంటలకు మోకాళ్లతో మెట్లను ఎక్కడాన్ని ప్రారంభించి దాదాపు ఏడు గంటల పాటు మోకాళ్లపై మెట్లు ఎక్కుతూ తిరుమలకు చేరుకున్నారు. చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడని, చంద్రబాబు సీఎం అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, చంద్రగిరి ఎమ్మెల్యేగా నాని గెలుపొందాలని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నామని టీడీపీ అభిమాని శ్రీనివాస్ తెలిపారు.
చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆయన ఎమ్మెల్యే కావాలని ఒక కాన్సెప్ట్తో మంచి ఉదయం ఉంది. చంద్రబాబు నాయుడు కానీ పులివర్తి నాని గారికి కానీ మంచి మంచి గెలవాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు తలాత ఐదు గంటలకి నుంచి మోకాల మీద కింద అలిపిరి నుంచి మోకాల మీద నడుచుకుంటా జిఎస్ టోల్ గేట్ దగ్గర వచ్చినాము. మాకు కావాలంటే సీఎం చంద్రబాబు నాయుడు కావాలి, మాకు ఎమ్మెల్యే పులివర్తి నాని కావాలి, దానివల్ల నడుచుకుని వచ్చినాము.